మనం అమ్మవారిని ఎన్నో రూపాల్లో పూజిస్తూ ఉంటాం. అందులో ముఖ్యమైనవి త్రిదేవీలు, నవదుర్గలు, సప్తమాత్రికలు, ఇంకా అతి శక్తివంతమైన దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యలు అమ్మవారి యొక్క తాంత్రిక స్వరూపాలు. ఇందులో అత్యంత ఉగ్రరూపమైన కాళికాదేవి నుంచి అత్యంత సౌమ్య రూపమైన త్రిపుర సుందరి వరకు ఉన్నారు. ఈ దశ మహావిద్యల్ని తాంత్రిక విధానాల్లో పూజిస్తాం. తాంత్రిక రూపాలు పూజలు అనగానే భయపడి తప్పుగా ఆలోచించవద్దు. తంత్ర పద్ధతిలో పూజించడాన్నే తాంత్రిక పూజలు అని అంటారు. దేవుడిని చేరుకోవడానికి పూజించడానికి మొత్తం మూడు విధానాలు ఉన్నాయి. అవే తంత్ర, మంత్ర, యంత్ర పద్ధతులు. ఇందులో తంత్ర పద్ధతి, తన్ అంటే తనువు అని అర్థం. కాబట్టి తనువుతో చేసే సాధనా విధానంనే తంత్ర పద్ధతి అని అంటారు. ఆ పూజల్నే తాంత్రిక పూజలు అని అంటారు. రెండవది మంత్ర పద్ధతి. మన్ అంటే మనసు అని అర్థం. కాబట్టి మనసుతో చేసే సాధనా విధానంనే మంత్ర పద్ధతి అని అంటారు. ఆ పూజల్నే మాంత్రిక పూజలు అని అంటారు. ఇక మూడవది యంత్ర పద్ధతి. యన్ లేదా యాన్ అంటే దేనైనా చేరుకోవడానికి ఉపయోగించే వస్తువు లేదా వాహనం. ఉదాహరణకి ఎవరితో అయినా మాట్లాడడానికి ఉపయోగించే సెల్ ఫోన్ని యంత్రమని అంటాం. లేదా ఎక్కడికైనా వెళ్ళడానికి ఉపయోగించే వాహనాన్ని యంత్రమని అంటాం. కాబట్టి దేవుడిని చేరుకోవడానికి ఉపయోగపడే ఏ వస్తువునైనా ఉపయోగించి చేసే పూజా విధానాన్నే యంత్ర విధానాలు అని అంటాం. వీటిల్లో ఈ తంత్ర పద్ధతులు అనేవి పూజించే విధానాలన్నిటిలోని దేవీ దేవతలను చేరుకోవడానికి ఉపయోగించే అత్యంత వేగమైన పద్ధతులు. మనకి దేవుళ్ళతో మాట్లాడాలనే ఆశ చాలా ఉంటుంది. కానీ ఎలా మాట్లాడాలో సరైన విధానం తెలియక మనలో మనమే మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటాం. కొన్నిసార్లు మన మాటలకి ప్రశ్నలకి జవాబుగా ఈ విశ్వం నుంచి కొన్ని సంకేతాలు వస్తాయి. అయితే అప్పుడు అర్థమవుతుంది దేవుళ్ళు మన మాటలు వింటున్నారు అని. కానీ దేవుడు మనతోనే ఎప్పుడూ ఉంటూ మనతో మాట్లాడుతూ ఉంటే అది మన అందరి కల కదా. దేవుడు మనతోనే ఉంటూ మనతో మాట్లాడుతూ ఉంటే మనకి ఈ జీవితంలో ఇంకేం కావాలి? అది తప్ప ఇంకేమీ వద్దు అనిపిస్తుంది. కానీ అది నిజంగా సాధ్యపడుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వీడియో మీకు ఎందుకు కనిపించిందో, మీరు ఎందుకు ఓపెన్ చేసి చూస్తున్నారో నాకు తెలీదు, కానీ మీకు తెలుసు. ఒకవేళ ఇంకా తెలియకపోతే తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇది విశ్వం నుంచి వచ్చే ఒక సంకేతం అయి ఉండొచ్చు. ఆ ఆదిశక్తి అమ్మవారు ఎప్పుడూ మీతోనే ఉండి మీతో మాట్లాడుతూ ఉండే పరిస్థితికి వెళ్ళే ఈ ప్రయాణంలో ఇదే మొదటి మెట్టు అవుతుంది. ఈ వీడియో చూశాక దీని గురించి ఆలోచించడం మొదలుపెట్టి దీని గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలని మీరే వెతకడం మొదలు పెడతారు. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, సగంలో మాత్రం ఆపేయకండి. అలాగే ఈ వీడియోని మీరు ఎవరికీ షేర్ చేయొద్దు, ఎందుకంటే మీకు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది కాబట్టి మీకు కనిపించింది. వాళ్ళకి తెలుసుకోవాల్సిన సమయం వస్తేనే ఈ వీడియో కనిపిస్తుంది, అప్పుడే వాళ్ళు చూడగలుగుతారు. అయితే అమ్మవారితో మాట్లాడడం గురించి చెప్పే ముందు మీకు అమ్మవారి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. అవి తెలుసుకుంటేనే మీకు నేను చెప్పబోయే దాని గురించి పరిపూర్ణంగా అర్థమవుతుంది. మన సనాతన గ్రంథాల ప్రకారం విశ్వంలో అస్తిత్వంగా ఉండే ప్రతి భౌతిక అంశం, అంటే మన యూనివర్స్ లో ఎగ్జిస్టింగ్ గా ఉండే అన్ని మెటీరియల్ ఆస్పెక్ట్స్ కూడా ఒకే ఒక్క శక్తి నుంచి మొదలయ్యాయి. అయితే ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి సైంటిస్టులు చాలా ఎక్స్పెరిమెంట్లు చేసి ఆఖరిగా పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇది వంద శాతం నిజమని నిర్ధారించి దీనికి బిగ్ బ్యాంగ్ అని పేరు పెట్టారు. బిగ్ అంటే గొప్ప, పెద్ద లేదా పరాకాష్ట అని. అదే బ్యాంగ్ అంటే ఒక ఎనర్జీ లేదా పవర్, అంటే ఒక శక్తికి నిదర్శనం. అంటే వాళ్ళు పెట్టిన పేరు గొప్ప శక్తి లేదా పరాశక్తి అని. సంస్కృతంలో మొదటిని ఆది అని అంటాం కాబట్టి ఈ మొదటి శక్తే ఆదిశక్తి లేదా ఆది పరాశక్తి అని పిలుస్తాం. ఈ ఆది పరాశక్తికి ప్రతిరూపమైన పురుషతత్వం శివుడే అయినా ఈ విశ్వాన్ని మొదలుపెట్టింది మాత్రం ఆది పరాశక్తి అమ్మవారు. అలా మొదలైన ఈ విశ్వంలో అతిపెద్ద నక్షత్రాల నుంచి చిన్న చిన్న ఇసుక రేణువుల్లో కూడా ఆ శక్తి నిక్షిప్తమై ఉంది. ఈ విశ్వంలో ఉండే శక్తిని కొంతైనా నాశనం చేయలేము, అలాగే కొత్త శక్తిని కొంచెం కూడా సృష్టించలేము. ఈ విశ్వం మొదలైనప్పుడు ఎంత శక్తితో మొదలైందో ఇప్పటికీ అదే శక్తి ఉన్నది. కొంచెం కూడా పెరగను లేదు, కొంచెం కూడా తగ్గను లేదు. దీన్నే సైంటిఫిక్ గా అయితే energy can never be destroyed nor created అని అంటాం. ఇక్కడ ఉండే శక్తి ఒక రూపంలో నుంచి ఇంకో రూపంలోకి మారుతుంది. ఒక మనిషి కానీ జంతువు కానీ చనిపోతే తనలో ఉండే శక్తి అక్కడతో నాశనం అవ్వదు, ఈ విశ్వంలో కలిసిపోతుంది. అలాగే ఒక మనిషి పుట్టాలి అంటే ఈ విశ్వంలో ఉండే శక్తి ఒక మనిషి రూపం కింద మారుతుంది. మీకు ఈ కాన్సెప్ట్ క్లియర్ గా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తా. ఉదాహరణకి ఆ శక్తిని ఒక కోటి రూపాయలు అనుకుందాం. అంటే ఈ విశ్వం కోటి రూపాయలతో మొదలైంది అనుకుందాం. అలా మొదలైన ఈ విశ్వంలో కోటి రూపాయలకి ఇప్పటికీ కూడా ఒక్క రూపాయి తక్కువ లేదు, ఒక్క రూపాయి ఎక్కువ లేదు. ఈ విశ్వంలో ఎన్ని కొత్త నక్షత్రాలు పుట్టినా, ఎన్ని గ్రహాలు పుట్టినా, ఎన్ని మంది మనుషులు ఎక్కువగా పుట్టినా రూపాయలు చేతులు మారుతున్నట్టుగా ఆ శక్తే ఒక రూపం నుంచి మరో రూపంలోకి మారుతూ ఉంటుంది అంతే. కానీ ఈ రూపాయలన్నీ ఆ కోటి రూపాయల్లో ఒక భాగమే. ఆ కోటి రూపాయల్లో ఒక రూపాయి ఒక మనిషి కింద రూపం దాల్చినట్టు అమ్మవారిలో ఒక భాగం మన రూపంలో జన్మించింది. ఇప్పుడు మనుషులు ఒక దగ్గరికి చేరి ఒక సొసైటీ కింద మారి మన పనులు అవసరాలు మనకి క్రమబద్ధంగా సాగడానికి మనమే మనలో కొంతమందిని పోలీసుల కింద, ఎమ్మెల్యేల కింద, మినిస్టర్ కింద ఎలా సంస్థల కింద నిర్మించుకున్నామో అలాగే ఈ విశ్వంని నడిపించడానికి, పనులు సక్రమంగా జరగడానికి ఆ శక్తి నుంచి కొంతమంది దేవీ దేవతలు ఉద్భవించారు. అంటే యముడు, బ్రహ్మ, సరస్వతీదేవి, ఇంద్రుడు. అలాగా మన సొసైటీలో మన పనులు ఏమైనా జరగడానికి పోలీసులను గాని, ఎమ్మెల్యేని గాని, ఎంఆర్ఓని గాని సంప్రదించి ఆ పని జరిపించుకోవడానికి ఎలా వేరువేరు పద్ధతులు ఉంటాయో అలాగే వేరువేరు దేవీ దేవతల్ని సంప్రదించడానికి వేరువేరు పద్ధతులు ఉంటాయి. అందుకే ఒక్కొక్కరికి చేయవలసిన పూజలు కానీ, తపస్సులు కానీ, హోమములు కానీ విధానాలు వేరువేరుగా ఉంటాయి. నేను చెప్తుంది మిగిలిన దేవీ దేవతల గురించి, ఎందుకంటే వాళ్ళు ఎవ్వరూ మనలో ఉండరు. మనలో ఉండేది కేవలం ముగ్గురు మాత్రమే. ఒకటి విష్ణుమూర్తి, ఎందుకంటే అతను ఈ విశ్వాన్నే నడిపిస్తూ అన్నిటినీ గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విశ్వం ఉన్నంత వరకు ఈ విశ్వంలో ప్రతి దాంట్లోనే విష్ణువు ఉంటారు. రెండవది ఆదిపరాశక్తి అమ్మవారు, ఎందుకంటే అమ్మవారిలో ఒక భాగమే మనం. ఇంకా మూడవది శివుడు గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే శివుడు మిగిలిన దేవీ దేవతల్లా కాదు. అమ్మవారి యొక్క పురుష తత్వమే శివుడు. కాబట్టి అమ్మవారు ఎక్కడుంటారో అక్కడ శివుడు ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి వీళ్ళు తప్ప పుట్టుకతో ఏ మనిషిలోని వేరే దేవి దేవతలు ఉండరు. అంటే పెరుగుతుంటే మనుషుల ఆరాధన బట్టి వాళ్ళ ఇష్టదేవతలు వచ్చి ఉండొచ్చు, కానీ పుట్టుకతోనే ప్రతి జీవిలోని వీళ్ళు ముగ్గురు ఉంటారు. మిగిలిన దేవీ దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మనం పూజలు గాని, హోమాలు గాని లేదా తపస్సు గాని చేయాలి. కానీ ఈ దశమహావిద్యల్లో ఏ దేవినైనా చేరుకోవడానికి ఆ దేవి యొక్క ఉపాసన చేయాలి. సంస్కృతంలో ఉప అంటే దగ్గరగా అని అర్థం, ఆసన అంటే కూర్చోవడం అనే, కానీ దాని అంతరార్థం ఉండడం అని అర్థం. కాబట్టి దేవి ఉపాసన అంటే దేవికి దగ్గరగా ఉండడం అని. ఈ వీడియోలో దశ మహావిద్యల గురించి చెప్తున్నా. విద్య అంటే జ్ఞానం అని, కానీ విష్ణు పురాణం ప్రకారం విద్య అంటే విముక్తి అని అర్థం. కాబట్టి dasa mahavidya అంటే పది గొప్ప విముక్తులు లేదా పది మోక్షాలు అని అర్థం. ఇక్కడ మోక్షం అంటే మనమేదో స్వర్గానికి వెళ్ళిపోయి మోక్షం లభిస్తుంది ఆ మోక్షం కాదు. దీని అంతరార్థం ఏంటంటే అమ్మవారు మనతో పాటే ఉండి మాట్లాడుతూ ఉండే ఆ పరిస్థితిని మోక్షం అని అంటారు. ఈ దశ మహావిద్యలు అమ్మవారి యొక్క సంపూర్ణ రూపాలు. వీళ్ళు ఎవరో చెప్పాలి అంటే అమ్మవారు ఈ దశ మహావిద్యల కింద ఎలా ఎందుకు రూపాంతరం చెందారో చెప్పాలి. బృహద్ధర్మ పురాణం ప్రకారం ఈ విశ్వం మొదలైనప్పుడు శివశక్తులు కలిసి ఒక్కటిగా ఉండేవాళ్ళు. కానీ బ్రహ్మ ఈ సృష్టిలో ఉన్న జీవుల్ని సృష్టిస్తున్నప్పుడు అందులో ఉన్న స్త్రీ శక్తిలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అని బ్రహ్మ శివుడు కోసం కఠోరంగా తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడు ఏం వరం కావాలి అని అడిగినప్పుడు ఈ సృష్టిని నిర్మించడం కోసం శివుడిని శక్తి నుంచి వేరుపడాలనే వరం కోరుకుంటాడు. అయితే అప్పటికే మాట ఇచ్చాడు కాబట్టి బ్రహ్మ కోరినట్టే ఆదిపరాశక్తి నుంచి శివుడు విడిపోయి తీవ్ర వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత శివుడు వైరాగ్యంలో తన పనులు నిర్వర్తించట్లేదు అని మళ్ళీ ఎలాగైనా శివశక్తుల్ని ఒకటి చేయాలని బ్రహ్మ అనుకుంటాడు. దాంతో బ్రహ్మ తన పుత్రుడైన దక్ష ప్రజాపతిని పిలిచి అమ్మవారిని తన కూతురి కింద పుట్టడానికి తపస్సు చేయమని చెప్తాడు. దక్షుడు బ్రహ్మ చెప్పినట్టే చేసి ఆదిపరాశక్తిని ఒప్పించి తన కూతురు సతీదేవి కింద జన్మించేలాగా చేస్తాడు. కానీ అంతలోనే బ్రహ్మ చేసిన ఒక పని వల్ల శివుడు భైరవుడి రూపంలో బ్రహ్మ యొక్క ఐదవ తలని నరికేస్తాడు. బ్రహ్మ ఏం చేశాడు, శివుడు తల ఎందుకు నరికేశాడు అన్నది వేరే పెద్ద కథ. దాని గురించి ఒక షార్ట్ వీడియో చేశాను, కావాలంటే చూడండి. అయితే శివుడు అలా బ్రహ్మ యొక్క తలని నరికేయడం వల్ల అమ్మవారిని శివుడిని కలుపుదామనుకునే దక్షుడు నా తండ్రి యొక్క ఐదో తలని నరికేస్తాడా అని శివుడి మీద కోపంతో సతీదేవిని శివుడికిచ్చి వివాహం చేయకుండా పగ తీర్చుకుందాం అనుకుంటాడు. కానీ శివశక్తుల్ని కలవకుండా ఎవ్వరూ ఆపలేరు. అప్పుడు సతీదేవి తన తండ్రైన దక్షుడిని వదిలేసి ఒక అడవిలోకి వెళ్ళిపోయి శివుడిని భక్తితో ఆరాధించడం మొదలు పెడుతుంది. అలా తన ప్రేమతో శివుడిని సాధించుకుంటుంది. కానీ అంతలోనే దక్షుడు సతీదేవిని తీసుకువెళ్లి తనకి ఒక స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరంకి చాలా మంది దేవతలు రాజులు వస్తారు. కానీ సతీదేవి మాత్రం శివుడు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దాంతో తన తండ్రైన దక్షుడికి శివుడు గురించి అడిగి శివుడిని కూడా పిలవమని చెప్తుంది. కానీ దక్షుడు శివుడు కపాలాలు వేసుకొని శ్మశానంలో బూడిద రాసుకొని తిరుగుతూ ఉంటాడు. దేవతలతో శివుడికి పోలికేంటి అని శివుడిని తక్కువ చేసి మాట్లాడతాడు. దాంతో సతీదేవి కోపంతో తన చేతిలో ఉన్న ఆ పూలమాలని గాలిలోకి విసిరేస్తుంది. అంతే, ఒక్కసారిగా అక్కడ శివుడు ప్రత్యక్షమై ఆ పూలమాల శివుడి మెడలో పడుతుంది. అలా సతీదేవికి శివుడికి వివాహం జరిగి మళ్లీ శివశక్తులు ఒక్కటవుతారు. ఇది జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత దక్షుడు ఒక పెద్ద యజ్ఞంని చేస్తాడు. అదే దక్షయజ్ఞం. ఆ దక్షయజ్ఞంకి ఒక్క శివుడిని సతీదేవిని తప్ప మిగిలిన దేవీ దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. అయితే ఆహ్వానం రాకపోయినా సరే సతీదేవి ఆ యజ్ఞంకి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ ఆ విషయం శివుడికి చెప్తే శివుడు మనకి ఆహ్వానం రాలేదు కదా, మనం ఎలా వెళ్తాం అని అడుగుతాడు. దానికి సతీదేవి దక్షుడు నా తండ్రి కదా, నా తండ్రి దగ్గరికి వెళ్ళడానికి నాకు ఎందుకు ఆహ్వానం అని అంటుంది. దక్షయజ్ఞంకి వెళ్తే అవమానం తప్పదు, దక్షుడు శివుడిని అవమానించడానికే ఇదంతా చేస్తున్నాడు అని శివుడు సతీదేవికి చెప్పడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ ఆ వాదనతో సతీదేవికి చాలా కోపం వస్తుంది. అది గమనించిన శివుడు ఇంకా వాదించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోదాం అని ప్రయత్నిస్తాడు. అప్పుడు శివుడు తప్పించుకోకుండా సతీదేవి తన మొత్తం శక్తిని పది రూపాల్లోనికి మార్చి శివుడిని తప్పించుకోకుండా అన్ని దిశల నుంచి శివుడిని చుట్టుముట్టి బంధిస్తుంది. దాంతో శివుడు ఇంకా తప్పించుకోలేక సతీదేవిని దక్షయజ్ఞంకి పంపించడానికి ఒప్పుకుంటాడు. ఇంకా ఆ తర్వాత దక్షయజ్ఞంకి సతీదేవి వెళ్తుంది. కానీ అక్కడ దక్షుడు శివుడిని అందరి ముందు దారుణంగా అవమానిస్తాడు. ఆ అవమానం తట్టుకోలేక శివుడికి మామగా ఉండే హక్కు నీకు లేదు, నీ కూతురిగా శివుడికి నేను భార్యగా ఇంకా ఉండలేను, మళ్ళీ వేరే రూపంలో శివుడిని చేరుకుంటాను అని చెప్పి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. అయితే సతీదేవి దక్షయజ్ఞంకి వెళ్ళి ఆత్మాహుతి చేసుకొని చనిపోయే ముందు ఆఖరిగా శివుడు చూసింది ఆ దశ మహావిద్యల రూపంలోనే. సతీదేవి శివుడిని బంధించడం కోసం ఆ దశ మహావిద్యల రూపంలోకి మారినప్పుడు శివుడు ఆ దశ మహావిద్యల గురించి అడుగుతారు. దానికి అమ్మవారు ఆ పది రూపాల గురించి బృహద్ధర్మ పురాణంలో నూట ఇరవై ఎనిమిది నుంచి నూట ముప్పై శ్లోకాల మధ్యలో చెప్పారు. శివుడు చుట్టూ ఉన్న పది దిశల్లో ఒక్కో దిశకి ఒక్కో మహావిద్యని జతపరిచి ముందు నుంచి కాళీదేవి, కుడివైపు చిన్నమస్తాదేవి, ఎడమవైపు భువనేశ్వరి, వెనక వైపు బగలాముఖి, ఆగ్నేయంలో ధూమావతి, వాయువ్యంలో మాతంగి, ఈశాన్యంలో షోడశి లేదా త్రిపుర సుందరి, నైరుతిలో కమలాత్మికాదేవి, ఇంకా పైన తారాదేవి, అలాగే కింద భైరవీదేవి. ఇలా ఆదిపరాశక్తి తన రూపాల్ని మార్చి శివుడిని పది దిశల నుంచి బంధించి ఆ పది దిశలకి ఆయా దేవిల యొక్క గుణాలను అలమర్చింది. ఈ దశ మహావిద్యల్లో ప్రతి ఒక్క దేవికి ఒక్కో గుణానికి చెందిన అపారమైన శక్తి ఉంటుంది. ఉదాహరణకి సంపద కోసం ఒక దేవి ఉంటే శత్రునాశనంకి ఇంకో దేవి ఉంటుంది. అంటే ఒక్కో దేవికి వారి వారి లక్షణాలు, రూపాలు ఉంటాయి. వీళ్ళ పూజా విధానాలు, ధ్యాన శ్లోకాలు, తంత్రసార, శాక్త ప్రమోద, శక్తి సంగమ తంత్ర వంటి పుస్తకాలలో ఉన్నాయి. ఈ దశ మహావిద్యల్లో ఒక్కొక్క దేవి గురించి వాళ్ళ లక్షణాలు, ధ్యాన శ్లోకాలు సంపూర్ణంగా వివరిస్తూ వేరే వీడియోలు చేస్తాను. కానీ దశ మహావిద్యల్ని మీకు పరిచయం చేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియో చూడడం మొదలు పెట్టాక చాలా మంది మధ్యలోనే వెళ్ళిపోయి ఉంటారు. కానీ ఇప్పటికీ మీరు చూస్తూ ఉన్నారు అంటే ఈ దశ మహావిద్యల్లో ఎవరో ఒక దేవి మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు అని సూచిస్తుంది. కాబట్టి ఇప్పుడు మన పని ఏంటి అంటే ఈ దశ మహావిద్యల్లో ఆ దేవి ఎవరు అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ పది మహావిద్యల ప్రాముఖ్యత గురించి చెప్తాను. ఇందులో ఏ దేవి దగ్గర మీకు గట్టిగా మనసు లాగుతుందో గమనించండి. ఆ దేవి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది ఆవిడే మీరు మాట్లాడబోయే మహావిద్య. దశ మహావిద్యల్లో మొదటిది మహాకాళీదేవి. మహాకాళి కాలానికి మరణానికి అధిపతి, ఇంకా కుండలిని యోగాకి మోక్షానికి సర్వోన్నత గురువు. కాళికాదేవి కాలాన్ని నడిపించే శక్తి, అలాగే కాలాన్ని మార్చే శక్తి కూడా. మహాకాళిని ఉపాసించిన వాళ్ళకి పరాజయం కానీ భయం కానీ అస్సలు ఉండదు. వీళ్ళు మరణానికి కూడా భయపడరు. వాళ్ళకి సమస్యలు కూడా ఎక్కువగా రావు. ఒకవేళ ఏమైనా సమస్యలు వచ్చినా సరే ఆ కాళికాదేవే కాపాడుతుంది. ఎవరైనా శత్రువులు వాళ్ళ నాశనం కోరితే మీ శత్రువుల పని ఆ కాళికామాతే చూసుకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మహాకాళి మీ తల్లి పాత్రలో ఉండి మిమ్మల్ని కాలం నుంచి శత్రువుల నుంచి కాపాడుతూ ఉంటుంది. దశ మహావిద్యల్లో రెండవ మహావిద్య తారాదేవి. తారాదేవి నడవడికకు వాక్కుకి అధిపతి. తారాదేవిని ఉపాసిస్తే మన జీవితంలో ఎలాంటి సమస్యలోనైనా మనం ఏం చేయాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి అని చెప్తుంది. తారాదేవిని ఉపాసించిన వాళ్ళని అత్యంత మేధావులుగా మారుస్తుంది ఈ దేవి. వాళ్ళ ప్రసంగాలతో అందరినీ ఆకట్టుకుంటారు. వాళ్ళ జీవితంలో ప్రపంచంలో ఉండే బాధలు ఎన్ని ఉన్నా, ఎలాంటి సమస్యలు వచ్చినా సరే చాలా సునాయాసంగా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక గొప్ప జ్ఞానం కలిగిన మంచి మనిషిలా చేస్తుంది తారాదేవి. దశమహావిద్యల్లో మూడో విద్య లలితా త్రిపుర సుందరి. ఈ దేవినే షోడశి అని కూడా అంటారు. ఆదిశక్తి యొక్క అత్యంత సౌమ్యమైన సుందరమైన రూపం లలితా త్రిపుర సుందరి. త్రిపుర సుందరి సంపద ఇంకా జ్ఞానంకి అధిపతి. లలితాదేవి యొక్క తాంత్రిక దేవే ఈ త్రిపుర సుందరి. ఈ దేవిని ఉపాసించిన వాళ్ళకి అపారమైన తేజస్సు ఉంటుంది. ఎలాంటి స్థితిలో ఉన్నా వాళ్ళని వెతుక్కొని మరీ శ్రేయస్సు అంటే ప్రాస్పెరిటీ వాళ్ళ దగ్గరికే వస్తుంది. ఈ దేవి ఉపాసకులు చాలా ప్రశాంతంగా ఉంటారు. అంతెందుకు, వాళ్ళని చూస్తేనే మన అందరికీ కూడా ప్రశాంతత వచ్చేస్తుంది. వాళ్ళు ఎలాంటివి కోరుకున్నా వాళ్ళకి దక్కి తీరుతుంది. అంత గొప్ప శక్తి తేజస్సు ఈ దేవి ఉపాసకుల్లో ఉంటుంది. దశమహావిద్యల్లో నాలుగవ విద్య భువనేశ్వరి దేవి. భువనేశ్వరి దేవి అంటే ఈ భువనానికే అధిపతి. పంచభూతాలను, ఈ విశ్వంలో ఉండే అన్ని భౌతిక అంశాలకు అధిపతి. ఈ దేవిని ఉపాసించిన వాళ్ళు కాలంలో ఉండే కొన్ని కొన్ని విషయాల్ని ముందుగానే పసిగట్టగలుగుతారు. అలాగే రాజ్యాధికారం కావాలనుకునే వారు ఈ దేవిని ఉపాసిస్తారు. ఈ ప్రపంచంలో ఉండే ఎవరైనా సరే ఈ ఉపాసకుడి మాట వినాల్సిందే. భువనేశ్వరి దేవి తమ ఉపాసకులకి కాలాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడంలో సహాయపడుతుంది. కాకపోతే ఉపాసన చేసి ఈ శక్తిని సాధించిన తర్వాత ఆ ఉపాసకుడు శాంతంగానే ఉండాల్సి వస్తుంది. ఎవ్వరికీ కీడు కోరుకోకూడదు, లేదా శక్తి ఉపాసకుడి మీదకే తిరగబడుతుంది. అలా శాంతంగా ఉండగలిగితే ఈ ప్రపంచంలో ఏది కోరుకున్నా దక్కించుకోగలుగుతారు ఈ దేవి ఉపాసకులు. దశమహావిద్యల్లో ఐదవ మహావిద్య త్రిపుర భైరవి. ఆదిశక్తి యొక్క అత్యంత ఉగ్ర రూపం త్రిపుర భైరవి దేవి. దుర్గాదేవి యొక్క తాంత్రిక స్వరూపం. భైరవి ఉపాసన చేయడం అందరికీ సాధ్యపడదు. త్రిపుర భైరవి దేవిని ఉపాసించిన వారికి భయం అనేది అస్సలు ఉండదు. ఎవరిని చూసినా ఎలాంటి స్థితిలో ఉన్నా వాళ్ళు భయపడరు. చాలా కఠినంగా ఉండే ఈ ఉపాసనని పూర్తి చేసిన వాళ్ళు అత్యంత మోక్షాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ దేవి ఉపాసకులకు భౌతిక విషయాలపైన కోరికలు కలగవు, సిద్ధులులాగా మారిపోతారు. అలాంటి సిద్ధి కలగడానికి ఉండే అడ్డంకులన్నీ భైరవి దేవే నాశనం చేస్తుంది. ఈ ఉపాసకులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళకి ఏమీ కాదు. చాలా రోజులు తిండి నీళ్లు లేకపోయినా వీళ్ళు జీవించే ఉంటారు. ఈ ఉపాసకులకు అపారమైన భుజబలాన్ని, బాహుబలాన్ని, ఇంకా శక్తిని ఇస్తుంది ఈ దేవి. దశమహావిద్యల్లో ఆరో విద్య చిన్నమస్తాదేవి.
చిన్నమస్తాదేవి కనిపించడానికి చాలా ఉగ్రమైన స్వరూపంలో కనిపిస్తుంది. కానీ దాని అంతరార్థం అర్థం చేసుకుంటే చాలా సౌమ్యంగా అనిపిస్తుంది. ఈ దేవి ఉపాసన చేయడం కూడా కష్టంగానే ఉంటుంది. కానీ చిన్నమస్తాదేవి చాలా శక్తివంతమైన దేవి. చిన్నమస్తాదేవిని ఉపాసించిన వాళ్ళు ఏదైనా పొందడానికి ముందే వాళ్ళల్లో ఉండే చెడు ఆలోచనలు, అహంకారం, చెడు వ్యసనాలు అన్నీ పోతాయి. ఆ దేవి స్వయంగా ఉపాసకుడిని చెడు మార్గం నుంచి కాపాడుతూ ఉంటుంది. వాళ్ళు ఎంతో శుద్ధమైన మనుషుల్లాగా మారిపోతారు. కానీ ఈ ఉపాసకులకి ఎవరైనా అపకారం చేయాలనుకుంటే చిన్నమస్తాదేవి అస్సలు ఊరుకోదు. బుద్ధుడు చిన్నమస్తాదేవిని ఉపాసించి తన వ్యసనాలన్నీ వదిలేసి బుద్ధుడిలాగా మారాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే చిన్నమస్తాదేవి ఒక తల్లి స్థానంలో ఉండి చెడు మనుషుల నుంచి మిమ్మల్ని కాపాడుతూ మిమ్మల్ని వ్యసనాల నుంచి మీకు అహంకారం రాకుండా ఒక మంచి మార్గంలో నడిపిస్తుంది. దశమహావిద్యల్లో ఏడవ మహావిద్య ధూమావతి. ఈ దశ మహావిద్యల్లోనే అత్యంత విచిత్రమైన దేవి. మిగిలిన దేవీలు మనకి ఏమైనా ఇస్తే ధూమావతి మాత్రం మన దగ్గర నుంచే తీసుకుంటుంది. ఏం తీసుకుంటుంది అంటే ఈ దేవిని ఉపాసించిన వారి దగ్గర నుంచి దారిద్ర్యం, రోగాలు, బాధలు వంటివి తీసేసుకుంటుంది. చూడ్డానికే అందరి దేవుల నుంచి భిన్నంగా ఉండే ఈ ధూమావతి ఎలాంటి కష్టాల్లో మనం ఉన్నా సరే ఆ కష్టాల్ని కూడా తీసుకుంటుంది. ఈ దేవిని ఉపాసించడమే కాదు, పూజించినా సరే మన కష్టాలు పోతాయి. కానీ ఈ దేవిని ఉపాసించిన వాళ్ళకి కష్టాలు, దరిద్రం అనేవి జీవితంలోనే ఉండవు. ఎందుకంటే ధూమావతి అవన్నిటినీ తీసేసుకుంటుంది కాబట్టి. దశమహావిద్యల్లో ఎనిమిదవది బగలాముఖి. బగలాముఖి అంటే వాగ్దేవి. బగలాముఖిని ఉపాసిస్తే చెడు మాటలు కానీ చెడు బుద్ధి కానీ మనలోనికి రానివ్వదు. ఈ దేవి ఉపాసకులు వాళ్ళ శత్రువుల్ని జయిస్తారు. ఎలాంటి శత్రువులు ఉన్నా ఈ దేవి ఉపాసకులు వాళ్ళని జయించి జీవితంలో ఉన్న అడ్డంకులను అన్నిటినీ అధిగమించి గెలుస్తూ ఉంటారు. అలాగే బగలాముఖిని ఉపాసించిన వాళ్ళు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ మాటలకు ఎవరైనా వింటూ ఉండిపోవాల్సిందే. అలాగే ఈ దేవిని ఉపాసించే వాళ్ళు జలస్తంభన ఇంకా అగ్నిస్తంభన వంటివి చేయగలుగుతారు. దశమహావిద్యల్లో తొమ్మిదవ విద్య మాతంగి దేవి. సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే మాతంగి దేవి. ఈ దేవి జ్ఞానానికే అధిపతి. మాతంగి దేవిని ఉపాసించిన వాళ్ళకి విఘ్నాలను తొలగించి మంచి పనులు చేయడంలో సహాయపడుతూ ఉంటుంది. మాతంగి కూడా మహాకాళిలాగే కుండలిని యోగాకి అత్యంత శక్తివంతమైన గురువు. మాతంగి ఉపాసకులు వేరే వాళ్ళని సులువుగా ఆకట్టుకుంటారు. వాళ్ళు వశీకరణం వంటి విద్యని ప్రయోగించగలుగుతారు. చెప్పే ఏ మాటైనా సరే అవతల వాళ్ళు ఖచ్చితంగా నమ్మి తీరుతారు. మాతంగి దేవి లలితా త్రిపుర సుందరికి మంత్రి అంటే ఎంత గొప్ప జ్ఞానమో అర్థం చేసుకోవచ్చు. మాతంగిని ఉపాసించే వాళ్ళకి విద్య, కవిత్వం మరియు సంగీతం వంటి కళల్లో ఎంతో నైపుణ్యం వస్తుంది. ఇంకా దశ మహావిద్యల్లో పదవ విద్య కమలాత్మికాదేవి. లక్ష్మీదేవి యొక్క తాంత్రిక స్వరూపమే కమలాత్మికాదేవి.
సకల ఐశ్వర్యాలకు సంపదలకు అధిపతి. కమలాత్మిక అమ్మవారిని ఉపాసించిన వాళ్ళకి జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. ఈ ఉపాసకులకి సిరి సంపదలు వచ్చేటట్టుగా చేస్తుంది. ఈ దేవి ఉపాసకులకి వ్యాపారాల చోట అలాగే మిగిలిన సంపదలు తెచ్చే చోట చాలా తెలివైన నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తుంది. కమలాత్మిక ఉపాసకులకు సిరి సంపదలకు కొదవ ఉండదు. కానీ మంచిగా నడుచుకోవాలి, అన్యాయాలు అక్రమాలు చేయకూడదు. అలా కాదని పాపాత్ముల్లాగా ఉంటే ఈ దేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఉపాసకులు అందరితో మంచిగా నడుచుకుంటే ఈ దేవి ఎప్పుడు ఉండి వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తుంది. సరే, అయితే ఈ దశమహావిద్యల్లో మీ దేవి ఎవరన్నది తెలుసుకున్నారా? తెలుసుకుంటే సరే, ఆగండి చెప్తాను. ఒకవేళ తెలియకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ ఈ పది మంది గురించి చూడండి, సంకేతాలను గమనించండి, ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు తెలుసుకున్న వారికి వెంటనే వెళ్ళి మంత్రాలు అవి వెతికేసి ఉన్నా సరే మొదలు పెట్టొద్దు. ఎందుకంటే గురువు లేకుండా ఉపాసన అనేది చేయకూడదు. కానీ ధ్యానం చేయొచ్చు, ఆరాధించొచ్చు. ఈ దశమహావిద్యల ధ్యాన శ్లోకాలు ఇంకా బీజాక్షరాలు వివరిస్తూ నేను ఒక వీడియో చేస్తాను. అందులో ఏంటి ఎలా చేయాలి అన్నది వివరంగా చెప్తాను. ఆ వీడియో పెట్టేలోపు విశ్వం నుంచి వచ్చే సంకేతాలను గమనిస్తూ మీ దేవి ఎవరు అనేది తెలుసుకోండి. మీకు తెలిసిన వెంటనే ఇక్కడ కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి. జై శక్తి.